అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. జెఫన్యా రెండు మూడు. దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. Praise lord. దేవుడైన యెహోవా మరి ప్రత్యక్షమై సెలవిచ్చిన మాటలను ఇలాగున తెలియజేస్తా ఉన్నాడు ప్రవక్త అయిన జెఫన్యా. దేశములో సాత్వికులుగాను దేవుని న్యాయ విధులను అనుసరించుచున్నవారుగాను దీనులుగానున్న సమస్తమైన వారును యెహోవాను వెదకుడి. వినయము గలవారే నీతిని అనుసరించువారే దేవుని వెతికినట్లయితే ఆయన దొరికితే ఆయన మీతో ఉంటాడు గనుక ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడతారు. ఇది ఈ మాట వివరణ మనకు అర్థమవుతా ఉంది. Praise lord. మరో మాట రెండవ వచనంలో, విధి నిర్ణయం కాక మునిపే. విధి అంటే ధర్మ విధి, న్యాయ విధి, దేశపు విధి, లేకపోతే ఓ ఉద్యోగికి ఉండే విధి. అలాగున నియమించబడిన ఆయా విధులు ఉన్నవి. వాటి వాటి నియామకంలో ఉండి వారికి, అంటే ఓ న్యాయవాదికి, ఓ న్యాయాధిపతికి, లేకపోతే ఓ అధికారికి, ఓ ఉద్యోగికి మరి తాను నియమించబడిన పనులు చేయవలసిన విధులు, పనులు ప్రారంభంలోనే తెలుపబడతాయి లేక ఆజ్ఞాపించబడతాయి. వాటిని బట్టి వారి వారి విధులను వారి వారి పనులను నిర్వహించుకుంటూ పోవాల్సిందే. విధి అంటే నిర్ణయ ప్రకారం నియమించబడిన పనులు అని చెప్పవచ్చు. అలాగనే దేవుని విధి, దేవుని చేత నిర్ణయించబడి నియమించబడిన పనులు కొన్ని భూమిపై ఉన్నవి. సూర్యుడు ఉదయాన్నే ఉదయించాలి, సాయంత్రం అస్తమించాలి. చంద్ర నక్షత్రాలు ఆకాశంలో రాత్రి వేళ ప్రత్యక్షమై వెలుగునివ్వాలి. అది దేవుని చేత నిర్ణయించబడిన వాటి వాటికి నియమించబడిన బాధ్యతాయుతమైన పనులు. అలాగనే ఈ రెండో వచనంలో చెప్పబడుతున్నవి విషయాన్ని గమనిస్తే, అంటే దేవుడు నిర్ణయ విధి నిర్ణయం కాక మునిపే, అంటే దేవుడు నిర్ణయించి నియమించిన పని పూర్తి కాక మునిపే, యెహోవా కా కోపాగ్ని మీ మీదికి రాక మునిపే, మిమ్మల్ని శిక్షించ మరి శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాక మునిపే కూడిరండి. ఆయన న్యాయ విధులను అనుసరిస్తూ ఉన్న ఉన్నారు కదా. సాత్వికులై సాత్వికత్వం కలిగి ఉంటున్నారు కదా, దీనత్వం కలిగి జీవిస్తూ ఉన్నారు కదా, మీరు దేవుని వెతకండి, వినయం గలవారై ఉండండి, నీతిని అనుసరించుతూ జీవించండి, దేవుని వెతకండి. యెషయా యాభై ఐదు ఆరులో చెప్పబడినట్లుగా యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెదకుడి, ఆయన సమీపముగా ఉండ ఉండగా ఆయన్ని వేడుకొనుడి. జెఫన్యా మూడు ఐదో వచనంలో చెప్పబడినట్లుగా న్యాయము తీర్చి యెహోవా మన మధ్య ఉన్నాడు, ఆయన అక్రమం చేయవాడు కాదు, అనుదినము తప్పకుండా న్యాయ విధులను బయలుపరచును, ఆయనకు రహస్యమైనది ఏదీ లేదు. అందుకే ఏడో వచనం, ఆయన నిర్ణయం అంతటి చొప్పున మన నివాస స్థలము సర్వనాశము కాకుండును కాకుండును. ఆయన నిర్ణయం అంతటి చొప్పున మరి ఆయన ఉగ్రత దినమున మనం దాచబడదుము. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము దేశంలో ఎంత సాత్వికులమైనను, నీ న్యాయ విధులను అనుసరించి వారమైనను, దీనత్వం కలిగి వినయము కలిగి నీతిని అనుసరించుచున్న వారమైనను, నిన్ను వెదకు వారముగాను అన్ని పరిస్థితుల్లో అన్ని స్థితిగతుల్లో నిన్ను వెదకు వారముగా ఉండునట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.